హలో అండి, welcome back to our channel. మీలో ఎంతమందికి దిబ్బ రొట్టెలో తేనె కానీ చెరుకు పానకం కానీ తినే అలవాటు ఉందో కామెంట్ చేయండి. ఆ టేస్ట్ మీరు ఎప్పుడైనా చూసారా? చూడకపోతే మాత్రం ఒకసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుందండి. అయితే మేము చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి సెలవులకి వెళ్ళినప్పుడు మాకు ఎక్కువ ఇవే టిఫిన్ చేసి పెట్టేవాళ్ళు. లేదంటే సాయంత్రం పూట ఏమైనా స్నాక్స్ అడిగినా సరే ఇవే హెల్తీగా చేసి పెట్టేవాళ్ళు అనమాట. ఇవి మీరు ఎప్పుడైనా టేస్ట్ చేశారా లేదో కూడా కామెంట్ చేయండి. ఇది ఎలా తయారు చేయాలో చూసే ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ముందుగా ఇడ్లీ పిండి ఉంటుంది కదండి మన ఇంట్లో, ఆ ఇడ్లీ పిండిని కావలసినంతగా తీసుకోండి. నేను 3 గరిటెలు ఇడ్లీ పిండికి ఒక 2 స్పూన్లు పచ్చి కొబ్బరి అండి, అలాగే తురుము, దాంతోపాటుగా బెల్లం తురుము కూడా ఒక 2 స్పూన్లు. బెల్లం ఎక్కువ వేయకండి, పాకంలాగా వచ్చేస్తుంది. సరిపడినంతగా పిండిని బట్టి వేసుకోండి. ఇలా చక్కగా ఒకసారి కలిపేసేయండి. నేను ఇడ్లీ బ్యాటర్లోనే కొంచెం సాల్ట్ వేసుకున్నాను కాబట్టి సాల్ట్ వేయలేదు. ఒకవేళ మీరు సాల్ట్ అయిపోతే ఈ టైంలో కలిపేసుకోండి ఫ్రెష్ పిండి అయితే. ఇప్పుడు కొంచెం మందంగా ఉన్న మూకిడిని పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి అది కొంచెం వేడైన తర్వాత ఈ పిండిని కొంచెం మందంగా వేసుకోండి. మనం దిబ్బ రొట్టె వేసుకుంటాం కదా, అలా వేసుకోండి. అలా వేసాక పైనుంచి కూడా కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు, మీకు టైం ఉంటే చిన్న మంట మీద ఎంత బాగా కాల్చుకుంటే అంత టేస్ట్ వస్తుందండి ఇది. ఇలా చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, క్రిస్పీగా పైన లోపలంతా సాఫ్ట్గా ఒక బన్ను దోశ తింటే ఎలా ఉంటుందో అంత బాగుంటుందండి. మధ్య మధ్యలో పచ్చి కొబ్బరి తగులుతూ స్వీట్ బెల్లం ఉంటుంది కాబట్టి తీయగా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. వాళ్ళకి ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఈ చిప్స్ అని అలాంటి స్నాక్స్ పెట్టకుండా ఇలా అప్పుడప్పుడు ఇస్తూ ఉండండి. కొత్తగా ఉంటుంది, బాగుంటుంది హెల్త్కి కూడా. చిన్నప్పుడు ఇవే పెట్టేవారండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి హాలిడేస్కి వెళ్తే ఎక్కువ ఇలా మాకు దిబ్బ రొట్టె అనేది ఇలా చేసి పెట్టేవాళ్ళు, చక్కగా ఎంజాయ్ చేసేవాళ్ళము. చూడండి, మనము ఇది చిన్న మంట మీద మంచిగా కాల్చుకున్నాం అనుకోండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది. హై ఫ్లేమ్ మీద కాల్చేస్తే పైన ఉడుకుతుంది కానీ లోపల పిండి పిండిగా ఉంటుంది. కొంచెం మందంగా వేస్తాం కాబట్టి సిమ్లో కాల్చుకోండి. చూడండి, ఇలా తేనెలో కానీ లేదంటే చెరుకు పానకంలో కానీ ముంచుకొని తింటే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇలా స్వీట్ ఇష్టపడని వాళ్ళు ఇప్పుడు ఈ మెథడ్లో ట్రై చేయండి. ఇడ్లీ పిండిలో ఉల్లిపాయ, కొంచెం అల్లం ముక్క, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర చక్కగా చిన్న చిన్నగా తరుక్కొని వాటన్నిటిని పిండిలో వేసుకోండి. ఇది కూడా నేను పిండిలో ఆల్రెడీ ముందే సాల్ట్ కలిపే ఉందండి, అందుకే వేయలేదు. ఒకవేళ మీరు వేసుకోకపోతే ఫ్రెష్ది అయితే ఈ టైంలో కొంచెం సాల్ట్ కలుపుకోండి. ఇలా చక్కగా కలిపేసుకొని దీన్ని కూడా మనం దిబ్బ రొట్టె మాదిరి వేసుకున్నాం అనుకోండి, దీంట్లో కూడా మనకి చట్నీ అవసరం లేదండి, పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారనమాట.
ఎప్పుడైనా ఇడ్లీ పిండి మిగిలిపోతే ఇడ్లీ తిని బోర్ కొట్టింది అన్నప్పుడు ఇలా వేసుకోండి, రెండు విధాలుగా బాగుంటుంది. పిల్లలకైతే స్వీట్, పెద్దవాళ్ళకైతే హాట్ అన్నట్టుగా. ఇలా మూకుడు మందం పాటి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి మనము ముందుగా కలుపుకున్న పిండిని వేసుకొని పైనుంచి ఇంకోసారి ఆయిల్ వేసుకోండి. దీనికి ఒక్క చుక్క ఆయిల్ వేయండి, అప్పుడు క్రిస్పీగా వస్తుంది. ఆయిల్ తక్కువ వేస్తే అంత క్రిస్పీగా రాదనమాట. అప్పుడప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువ తింటే ఏం కాదులేండి, ప్రతిసారి తింటే ఇబ్బంది. కానీ చూడండి, అలా మూత పెట్టి ఒక 10 నిమిషాలు వదిలేసారనుకోండి, సిమ్లో మంచిగా వేగుతుంది. అలా వేగితే నెక్స్ట్ మళ్ళీ రెండో వైపు కూడా ఒక చుక్క నూనె వేసి మూత పెట్టి ఇంకొక 5 నిమిషాల వరకు మగ్గనివ్వండి. అంతే అండి, మంచి బన్నులాగా ఉండే దిబ్బ రొట్టె అనేది రెడీ అయిపోతుంది. ఇందులో మనకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ ఉంటుంది కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికైతే మనకు చట్నీ అవసరం లేదండి, ఒకటైనా అలా తినేసేయచ్చు. స్వీట్ అయినా సరే హాట్ అయినా సరే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.